clearance plants mulch ఇక్కడ చూసారా, మల్చ్. హాయ్ హలో నమస్తే, welcome back to my channel. Clearance plants ఎట్టకేలకి మొక్కలను కూడా క్లియరెన్స్లో తీసుకున్నా నేనైతే. గార్డెన్ సెంటర్ కొన్ని ప్లాంట్స్ తీసుకుందామని వచ్చాను. ఇక్కడ నాకు లెమన్ గ్రాస్ దొరికింది. లెమన్ గ్రాస్ చాలా మంచిదండి హెల్త్కి, ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి వచ్చేసరికి వంకాయ దొరికింది ఒకటి, వైట్ కలర్ వంకాయ. సో అది కూడా తీసుకుంటున్నాను. చూడండి ఎన్ని ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి ఏంటని చూద్దాం. సో ఇక్కడ చూసారా, ఇది తెల్ల వంకాయ అనమాట. ఇది చూసారా, గుత్తి వంకాయ, తెల్ల వంకాయ వచ్చేసరికి సిక్స్ డాలర్స్ ఉంది. సో పువ్వు కూడా వచ్చింది, ఇప్పుడు ఇదే బెటర్ మనకి. అండ్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ చిల్లీస్ ఇవన్నీ. ఇక్కడ చూసారా, అప్పుడే కాయలు కూడా కాసేసినాయి వీటికి. ఇదిగో వీటికి గ్రీన్ కలర్ కాయలు కూడా కాసేసినాయి. ఇవి తీసుకుంటే ప్రశాంతంగా బాగుంటుంది, కానీ సిక్స్ డాలర్స్ ఉంది. ఇదిగో ఇది వచ్చేసరికి లెమన్ గ్రాస్. లెమన్ గ్రాస్ చాలా మంచిది, టెన్ డాలర్స్ ఉంది. సో ఇది ఇంట్లో కూడా పెరిగిద్దంట. సో ఇది ఒకటి తీసుకోవాలి.
పచ్చదనం పరిశుభ్రత అంటారు పెద్దలు. సో ఆ పచ్చదనం వచ్చేసరికి మా స్టేట్లో ఆరు నెలలే ఉంటుందండి. మిగతా ఆరు నెలలంతా తెల్లదనంతో నిండిపోయి ఉంటుంది, అదేనండి మంచుతో. అందుకని ఈ ఆరు నెలలు ఈ సమ్మర్లో మేము మా ముచ్చటంతా ఈ మొక్కలతోనే తీర్చుకుంటూ ఉంటాం అనమాట. సో ఖర్చు అనేది తక్కువగా ఉండాలి, మా ముచ్చట మాత్రం తీరాలండోయ్. అందుకని చెప్పి చాలా గ్రూపులు వెతికి వెతికి ప్లాంట్స్ ఎక్కడ తక్కువ రేట్లో ఉన్నాయా అని చెప్పి వెతికితే తీరా ఇక్కడైతే కొంచెం రేట్ తక్కువగా ఉందని తెలిసింది. ఇంకేముంది, వీకెండ్ వచ్చిందంటే చాలు పరుగో పరుగో గార్డెన్ సెంటర్లకి. ఇక్కడ నేను తీసుకున్న ప్లాంట్ వచ్చేసరికి లెమన్ గ్రాస్ అండి. నిజంగా లెమన్ గ్రాస్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అంటే గడ్డేం చేసుకుంటాం అనుకోవచ్చు చాలామంది. సో ఇది వచ్చేసరికి హెర్బల్ టీ పెట్టుకుంటారు, సూపర్గా ఉంటుందండి. హెడేక్గా ఉన్న వాళ్ళకి, బీపీ ఎక్కువగా ఉంటే గయ్యగయ్య నరిచే వాళ్ళకి ఈ హెర్బల్ టీ అనేది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. మెగాస్టార్ని చూడ్డానికి వెళ్తే పవర్ స్టార్ ఎదురైనట్టు చూసారా, ఇక్కడ నాకు రోజ్మెరీ ప్లాంట్ అనేది దొరికిందనమాట. యాక్చువల్లీ నిజంగా నేనైతే ఎండిపోయిన వాటితోనే ఇప్పటిదాకా హెయిర్కి ఆయిల్స్ కానీ స్ప్రేస్ కానీ వాడాను. కానీ అక్కడ పచ్చిగా ఉండే చెట్టుని చూడగానే అబ్బా తీసుకుందాం అనిపించింది. కాకపోతే దాని కాస్టే అంతగా అనిపించలేదండి, ఫిఫ్టీన్ డాలర్స్ ఉంది. మా పిల్లలైతే ఈ లెమన్ ప్లాంట్, లైమ్ ప్లాంట్ ఈ రెండు కావాలని ఒకటే గొడవండి. నిజంగా వాటి కాస్ట్ వచ్చేసరికి థర్టీ డాలర్స్ ఉండేసరికి, నాన్న మన ఇంట్లో చాలా లెమన్స్ ఉన్నాయి, మనమే పెంచేద్దాం ఒక మొక్కనని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి బయటికి తీసుకురావాల్సి వచ్చింది. ఇదేంటి మరి ఇంత ఘనంగా ఆలోచిస్తున్నావు, ప్రతి డాలర్ అంతంతగా చూసుకోవాలంటే మధ్యతరగతి కుటుంబంలో నుంచి పుట్టిందాన్ని కదండి, కొంచెం అలానే చూసుకుంటాను. ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించమని మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పారనమాట. అదే అలవాటైపోయి ఒకటికి వంద సార్లు ఆలోచించడం అలవాటైపోయింది.
మా వాడిని అరెస్ట్ చేయాలంటే ఇట్లా ఇందులోనే కూర్చోబెట్టాలి. నీకు నచ్చిన ప్లాంట్ ఏదైనా ఉంటే ఒకటి తీసుకురా చరా.
నాకు
నీకు కూడా తీస్తా. ఏంటిది అది?
చూద్దాం. ఇదంతా పిచ్చి గ్రాస్ అనుకుంటాం కానీ చాలా మంచి చెట్లు యాక్చువల్లీ.
సో ఈ ప్లాంట్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇవి వచ్చేసరికి పెరినియల్ జాతికి చెందిన మొక్కలు అనమాట. అంటే చలికాలంలోనూ బతుకుతాయి, ఇటు ఎండాకాలంలోనూ బతుకుతాయి అనమాట. అలాంటి వాటిని మనం ఇంటి ముందుకు వేసుకోవాలి. ఇవి వచ్చేసరికి కొమ్మలు బతకవండి, ప్లాంట్సే మనం బల్బ్స్లో వేయాలన్నమాట. నేను చెప్పాను కదా తులిప్స్ బల్బ్స్లో దొరుకుతాయని, అలానే మా వాడికైతే ఈ ఇవి బాగా నచ్చినాయి లిల్లీస్. సో అందుకని చెప్పి తీసుకోమన్నాడు. కాకపోతే వాటి రేటు నాకు నచ్చలేదండి. ట్వంటీ ఎయిట్ డాలర్స్ ఉంది నాలుగు పెరిలియన్ జాతికి చెందిన మొక్కలు. మా వాడికి ఏదో ఒకటి చెప్పి లోపల ఇంకా బాగుంటాయి నాన్న వెళదాం పదా అని చెప్పి లోపలికైతే తీసుకెళ్ళానమాట. సో ఎక్కడ మంచి కలర్ కలర్ఫుల్ అయిన ప్లాంట్స్ చూడగానే ఆగిపోతున్నారు వాళ్ళైతే. నిజంగా బొమ్మల మీదే కాదండి, అప్పుడప్పుడు ప్లాంట్స్ మీద కూడా ఇలా చూపిస్తూ ఉండాలన్నమాట. ప్లాంట్స్లో చూసారా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయన్నమాట. యాన్యువల్ ప్లాంట్స్ అని, పెరినియల్ ప్లాంట్స్ అని, అట్లాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. మనకి ఏ ప్లాంట్స్ కావాలని ఎంచుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి సాయిల్ దొరుకుతుంది, బ్రిక్స్, అన్ని రకాలైన ప్లాంట్స్కి సంబంధించిన గార్డెన్కి సంబంధించిన అన్నీ దొరుకుతాయి అనమాట. సో మా వాడైతే అక్కడే ఇక్కడ ఎక్కేస్తున్నాడని వాడికి ఒక మంచి డ్యూటీ అనేది అప్పగించానమాట. కాటు నడిపే డ్యూటీ నీదేరా అని చెప్పి చెప్పాను. ఇంకేముంది, ఆ కాటును పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఏదో ఒక డ్యూటీ చెప్పకపోతే ఆ చేతులు గులుగుల్లాడుతుండే అనమాట. ఏదో ఒకటి పీకి పక్కన పెట్టేస్తూ ఉన్నాడు. అందుకని చెప్పి ఏదో ఒక డ్యూటీ ఇవ్వాలని ఆ కార్డ్ డ్యూటీ ఇచ్చాను. నేనైతే ఇక్కడ కనకాంబరాలు చూశానండి. అబ్బబ్బల్లే అనిపించింది నాకైతే. ప్లాంట్ చూస్తే కొంచెం కాస్ట్, నిజంగా మనం ప్రైస్ ట్యాగ్ చూడకుండా ఏ వస్తువు కొంటానో కానీ నిజంగా ఆ వస్తువు అయితే వన్ డాలర్ లోపలే ఉంటుందిలేండి. సో నేనైతే ఇక్కడ చెక్ చేస్తున్నాను, వాళ్ళు విత్తనాలు ఏమన్నా ఉంచారా దీనికి అని చెప్పి. నాకన్నా మస్తు తెలివైన వాళ్ళండి వాళ్ళు. అందుకని చెప్పి కంకైతే ఉంది కానీ విత్తనం ఒక్కటి కూడా లేదు. విత్తనం కనుక ఉంటే తీసుకునేదానివా అంటే లేదండి, జస్ట్ చెక్ చేశాను అంతే అనమాట. మా వాడు ఇక్కడ లాలీపాప్ టైప్లో ఉండే ప్లాంట్స్ చూపిస్తున్నాడు. ఇవి వాళ్ళ స్కూల్లో చాలా బాగా పెంచుతారంట. ఇవన్నీ పెరినియల్ జాతికి చెందినవి అనమాట. సో ఒక సమ్మర్ అంటే ఒక సమ్మర్లో వచ్చినా కూడా వింటర్లో చనిపోయినట్టుగా ఉంటాయి, కానీ మళ్ళీ సమ్మర్కి వచ్చేసరికి మళ్ళీ అవి బ్రతుకుతాయి అనమాట. సో అలాంటివే మనం చూసుకొని ఇంటి ముందు వేసుకోవాలి. నిజంగా అండి, అమెరికన్స్ అయితే ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఇంటి ముందున్న ప్లాంట్స్ని వాటిని మార్చేస్తూ ఉంటారు. చూసారా, మా వాడైతే ఈ లిల్లీస్ని మాత్రం మామూలుగా పట్టుకోవట్లేదండి. నిజంగా ఎక్కడ చూసినా సరే అమ్మ ఒకటన్నా కొనిపించు, నైన్ డాలర్స్ ఉంది అని చెప్పి చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాడు. సరేలేరా కొనిపిస్తానని చెప్పి చెప్పాను. సో ఇవి వచ్చేసరికి ప్లాంట్స్కి సంబంధించిన ఫుడ్ అనమాట. సో వాటిని వేస్తే మనకి ప్లాంట్స్ చాలా మంచిగా పెరుగుతాయి. సో నాకైతే నిజంగా అంత గ్రీన్గా ఉండే ప్లాంట్స్ మధ్యలో వెళ్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఎంతసేపు అమ్మ షాపింగ్ అంటే, మీరు టాయ్స్ కొనుక్కునేటప్పుడు నేను ఇట్లానే విసిగించాను నాన్న, నన్ను కొంచెం మనశ్శాంతిగా వెతుక్కొని ఏంట్రా ప్లాంట్స్ని అన్నాను. ఈ ప్లాంట్ అయితే చాలా బాగుంటుందండి, లైక్ మందారంలాగా ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసరికి చాలా కాస్ట్ అనుకుంటాం కానీ చాలా పెద్దగా పెరుగుతాయి అనమాట ఈ ప్లాంట్స్. సో ఇవి రేర్ ప్లాంట్స్ అనమాట. థర్టీ డాలర్స్ ఉంటాయి కానీ పెట్టచ్చు వాటికి థర్టీ డాలర్స్. బట్ నేనేంటంటే కొంచెం బయట మల్చ్ అంతా మంచిగా వేసిన తర్వాత తీసుకుందాం అనుకున్నాను. ఇవి కూడా అంతే చామంతులాగా ఉంటాయి అనమాట, కాకపోతే చాలా బాగుంటాయి. ఇవి కూడా పెరినియల్ జాతికి చెందినవే అనమాట. చాలా మందికి ఇంట్లో ఏ మొక్కలు పెంచాలి, బయట ఏ మొక్కలు పెంచాలని తెలియదు కదా, అలాంటి వాళ్ళకి ఈ బోర్డులు పెట్టారు.
ఇక్కడ బోర్డుల మీద ఫుల్ సన్లైట్, ఇదిగో చూసారా ఫుల్ సన్లైట్ అంటే ఈ ప్లాంట్స్ కంపల్సరీగా ఫుల్గా సన్లైట్లో ఉండాలి. పార్షియల్ సన్లైట్, ఇవి కొంచెం పార్షియల్ సన్లైట్లో ఉండాలి.
The six hour six hours sun ఉండాలి దానికి.
Hot. Hot
దా
Mommy, look how much big plant we got.
సరేరా.
I, I found a bigger plant, which is
చూసారా, షేడ్ షేడ్లో ఉండాలి.
if it's in the part, it will be to get to. Those are sunflowers.
ఏం ఏంటి baby?
Sunflowers. There's a there's a fun fact. If the sun is going somewhere, like he's traveling, right? The sunflowers will follow the sun.
Oh
These are my sunflowers.
అదిగో అవే సన్ఫ్లవర్స్.
Sunflower.
So ఇక్కడ అన్ని రాక్స్ కూడా ఉన్నాయి చూసారా, రాక్ శాండ్ కూడా ఉంది.
This is good, but
okay ఒకటి చూస్ చేయండి అలోవెరాకి.
okay.
Shabari నువ్వు చూస్ చేస్తావు, అన్నయ్య చూస్ చేస్తాను.
This one.
No
The I mean, this might be good.
ఇంకా బెటర్గా, ఇంకా మంచిగా.
Oh, this? I mean this.
అంత పెద్దది వద్దు.
Oh, maybe.
It's good but అంత పెద్దదా?
Maybe.
ఒక బ్యాగ్ అంతా పట్టిద్ది Soil.
Maybe. Maybe.
అది కూడా వద్దు, అది కూడా చిన్నగా ఉంది కదా.
What's in that? Oh, this one.
చూద్దాం లోపల ఇంకేమైనా ఉన్నాయో. పగిలిపోయింది, అక్కడ పెట్టు.
This one? But plastic.
చూడు ఇంకా ముందుంటాయి. నా
Amma, please, could you get this for my plant?
ఏం ప్లాన్ పెట్టాలి నీకు? ఏ జాగ్రత్త పడిపోతుంది శబరి నాన్న.
నా కోసం ఇది.
ప్లాంటే లేదు.
అమ్మా, కానీ ప్లాంట్ పెడతాను.
పాట్ తీసు ప్లాంట్ తీసుకున్న తర్వాత పాట్ తీసుకుందాం.
అమ్మా, No.
సరే అక్కడ పెట్టు, తీసుకుంటా.
One pot.
ఇది అసలు బరువు ఉంది ఏంట్రా? ఇది బాగుంది కదా యాక్చువల్లీ.
ఏంటిది ఏంటిది ఏంటిది?
ఇది ఇది
యా.
వెరైటీగా ఉంది కన్నా,
What is this, Abhi?
కానీ చిన్నగా ఉందిరా.
అందుకని ఇదిగో ఇది తీసుకోవచ్చు కదా.
నైన్ డాలర్స్ అంట.
Oh, this. Oh, this.
ఇది బాగుంది యాక్చువల్లీ. తులసి కోటకు కూడా ఒకటి తీసుకో.
Oh.
ఇది బాగుంది కదా తులసి ప్లాంట్కి. దీని కింద ఒక ప్లేట్ కావాలి.
ఇది
ఇదే మామిడి తీసుకొచ్చి. ఇదేమో మెరూన్, ఇదేమో బ్లూ.
అమ్మ దీనికి
ఏ సేమ్ నా డ్రెస్ నా ప్యాంట్ కలర్ లాగే ఉంది చూడ.
అందుకని బాగుంది అది.
గట్టి పట్టు.
Mommy, we need it too.
Yeah okay okay okay.
Mama.
Tulasi plant బాగుంటుంది, ఇది తీసుకుంటాం.
బాగుంది కదా?
తీసుకొస్తున్నారు వారు.
అది ఎంత? ట్వంటీ నైన్ డాలర్స్ అంటే అది నువ్వు తీసింది. హలో హలో,
మా వాళ్ళనైతే ప్లాంట్స్ తీసుకోండిరా ఫస్ట్ అంటే ముందు పాట్స్ అయితే తీసుకుంటాం, తర్వాత మాకు నచ్చిన ప్లాంట్స్ తీసుకుంటాం అన్నారు. సరేలే అని చెప్పి ఇద్దరికి ఒక్కొక్క పాట్స్ అయితే కొనిపించాను. సో ఇక్కడ చూసారా, బయట బయట పెట్టుకునేవి అనమాట ఇవి అంతా. ఇంటి ముందు గార్డెన్ ఉంటుంది కదా, ఆ గార్డెన్లో పెట్టుకునే పెద్ద పెద్ద flowers and water fountains, bird feeders, ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు అవన్నీ కూడా ఇంటి ముందు పెట్టుకుంటారు బా మంచి సోకుగా ఉండడం కోసం. షోకేస్లో మనం బొమ్మలు ఎలా పెట్టుకుంటామో ఇంటి ముందు కూడా ఇలాంటివి పెట్టుకుంటారనమాట. సో మా వాళ్ళు వస్తే ఎక్కడైనా సరే ఏమేమి ఉన్నాయా అని చెప్పి అన్నీ ఆలోచిస్తూ తీసి వాటిని గెలుకుతూ ఉంటారు. నేను నా పనిలో నేనుంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు ఆడుకోవడంలో. ఇక్కడ చరణ్ చెప్తున్నాడమ్మా, మనకి వాటర్ పెట్టే పైపు పాడైపోయింది కదా, అంటే ఫ్లష్ చేసేది పంపు ఉంటుందన్నమాట, గన్ను లాంటిది. సో అది పాడైపోయింది కదా, సో ఇది తీసుకుందామా అని చెప్పి చెప్తుంటే నేను కూడా వాటిని చెక్ చేస్తున్నా, యాక్చువల్లీ ఏది బాగుంది ఏంటి అని చెప్పి చూస్తే ఓకే ఒకటి బాగా నచ్చింది, కాకపోతే ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టేశారంట. సో అందుకని చెప్పి నేను అక్కడ పెట్టేశాను. నిజంగా ప్రైస్ వచ్చేసరికి ఆన్లైన్లోకి అండ్ షో స్టోర్కి వెళ్ళి కొనుక్కోవడానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మరి కొంతమంది ఎక్కువగా ఆన్లైన్లోనే ప్రిఫర్ చేస్తారు. ఆన్లైన్ షాపింగ్ అంటే గుర్తొచ్చిందండి, నిజంగా ఆన్లైన్లో మా ఫ్రెండ్ ఒక ఆవిడ ప్లాంట్స్ తీసుకున్నారనమాట. సో చాలా బాగుంది, పెద్దగా చూపించాడు ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి కదా అని చెప్పి థర్టీ డాలర్స్ పెట్టి కొన్నదనమాట. ఇంటికి వచ్చి చూసేసరికి వాటికి చిన్న ఒక చిన్న కాడకి చిన్న రెండు మూడు వేర్లు ఉన్నాయి అంతే. సో నిజంగా షాక్ అయిపోయిందనమాట. రిటర్న్ చేసే ఆప్షన్ కూడా లేదు. ఇంకేం చేస్తుంది పాపం, అట్లనే పెంచుకుంటుంది. చూడాలి వాటికి చిగురు రావాలని కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి సీడింగ్ మిషన్స్ అనమాట. అందులో సీడ్స్ వేసి మనం లాన్లో మూవ్ చేస్తుంటే సీడింగ్స్ వస్తూ ఉంటాయి. ఈ షాపింగ్కి రావడానికి మెయిన్ కారణం వచ్చేసరికి ఈ షీట్ కావాలండి, అందుకని చెప్పి వచ్చానమాట నేనైతే షాపింగ్కి. సో ఈ షీట్ కోసం వెతుకుతూ వెతుకుతూ ఇన్ని కొనాల్సి వచ్చింది. చెప్తారు కదా, ఏదో దాని కోసం వెళ్ళి ఏవేవో కొనేసినట్టు నేనైతే ఈ షీట్ కోసమే వచ్చాను. యాక్చువల్లీ గార్డెన్లో అంత తీగ మొక్కలు పాకుతున్నాయి కదా, వాటి కోసం అని చెప్పి ఈ షీట్ కొనాల్సి వచ్చింది.
మా వాడేమో బ్లాక్ వన్ బాగుంది అంటున్నాడు, నేనేమో గ్రీన్ బాగుంది అంటున్నా. శబరీష్ ఏది బాగుంది
Shabari, black or green?
చెప్పు? బ్లాక్ బాగుందా గ్రీన్ బాగుందా?
Black. Green.
Green actually గార్డెన్కి గ్రీన్ బాగుంటుంది.
Ah, గార్డెన్కి
ఇలా ఉంది కదా, ఇలా బాగుంటుంది యాక్చువల్లీ, గట్టిగా ఉంది. వచ్చేసరికి twenty eight three into two into three ఇలా ఇలా ఉంది actually. Two two inches to three inches ఇలా వస్తుందంట.
అది ఇదిగో లుక్ లుక్ ఇది ఇంత స్మాల్, ఇది ఎంత బిగ్. సో ఇది తీసుకోవచ్చు.
యాక్చువల్లీ తీసుకోవచ్చు కానీ ఇది ఇనుము కదా, స్టీల్ కదా. ఇవి డాగ్కి ఫెన్సింగ్కి ఉపయోగపడుతుంది.
మెడల్ అయితే బెటర్ కదా.
చూసారా, మా వాడికి ఒక కలర్ నచ్చితే చిన్నోడికి ఇంకో కలర్ నచ్చింది. ఇంకేముంది, బాహుబలి బల్లార దేవులు ఇద్దరు కలిసి వాటి రెండింటిని లోపల పెడుతున్నారు కార్ట్లోకి. ఎవరు బాహుబలి ఎవరు బల్లార దేవుడు అని మాత్రం అడగండి, ఎవరైనా సరే నేనే బాహుబలి అని చెప్తారు. ఇప్పుడు దాని గురించి పెద్ద గొడవ అవుతుంది అనమాట. అందుకని చెప్పి ఇద్దరికి బాహుబలి అని పేరు పెట్టుకున్నాను నేనైతే. ఏవి కనిపిస్తే అవి కార్ట్లో వేసేస్తున్నావు, అన్నీ బిల్లింగ్ వేస్తావంటే కనిపించేవి అన్నీ కనిపిస్తాయి, బిల్లింగ్కి వెళ్ళేది మాత్రం ఒకటి రెండు మాత్రమే. తీసి పక్కన పెట్టేసే సంగతి వాళ్ళకు కూడా తెలియదండి. అలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. మీ ఇంట్లో కూడా అలానే జరుగుతాయా? కామెంట్ చేయండి.
బట్టలు వస్తువులే క్లియరెన్స్లో ఉంటాయి కదా, సో ఇక్కడ మొక్కలు కూడా క్లియరెన్స్లో ఉంటాయి అన్నమాట. క్లియరెన్స్లో ప్లాంట్స్.
క్లియరెన్స్లో మొక్కలేంటి, ఆన్లైన్లో వస్తేనే సరిగా నమ్మకం లేదు, బాగలేవు అన్నావు, క్లియరెన్స్లో కొంటే నమ్మకం ఉండ ఉంటాయా, అసలుకి బతికి ఉంటాయా ఆ ప్లాంట్స్ అనుకోవచ్చు. బట్ ఏంటంటే అండి, ప్లాంట్స్ అన్నీ చూడగానే కొన్ని బాగుంటాయి, చూడగానే చెట్టు నిండా పూలతో నిండుగా ఉంటుందన్నమాట. అలాంటి ప్లాంట్స్నే చాలామంది కోరుకుంటారు, కొంటారు. సో కొన్ని వచ్చేసరికి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత వాడిపోతాయి, కొనక ఆ పూలు అనేవి వాడిపోయి కొంచెం ఇట్లా డల్ అయిపోతాయి అనమాట. అలాంటి ప్లాంట్స్ని ఎవరు కొనరు. సో అలాంటి వాటిని తీసుకొచ్చి ఇలాంటి చోట పెడతారనమాట. అన్నీ ఒక చోట పెట్టి ఇలాంటివి కొంతమంది ఏంటంటే ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా పెంచుకుంటే అవి మంచిగానే బతుకుతాయండి. అవేమి చనిపోయిన ప్లాంట్స్ ఏం వాళ్ళు పెట్టరు. మనం తీసుకునేటప్పుడు వాటిని చూసుకొని తీసుకోవాలన్నమాట. సో అప్పుడే మనం ఓకే ఇది బాగుంది ప్లాంట్ అనుకునేవి తీసుకుంటే సరిపోతుంది. పైన ఆకులు ఎన్ని రాలిపోయి పడిపోయినా సరే లోపల వేర్లు అనేది గట్టిగా ఉంటే ప్లాంట్ అనేది బతుకుతుందండి. ఎండిపోయిన మొక్కలోంచి కూడా ఆ చిగురు వచ్చేంత టెక్నాలజీ ఉన్నప్పుడు ప్రేమగా పెంచితే గ్యారంటీ పెరుగుతుందంటారు కదా. సో మనం థర్టీ డాలర్స్ పెట్టలేని వాటికి ఇక్కడ టెన్ డాలర్స్ పెట్టచ్చు కదా, పెట్టి మనకి కావాల్సిన మొక్కని కొనుక్కోవచ్చు కదా. చూసారా, ఇక్కడ మా వాడు అడిగిన లిలీస్ ప్లాంట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట క్లియరెన్స్లో. నేను అక్కడ ముప్పై డాలర్లు పెట్టి కొనిపించలేకపోయినా ఇక్కడ నేను ఒక పన్నెండు డాలర్లు పెట్టి కొనిపించగలిగానండి. ఇక్కడ వచ్చేసరికి pavilion, outdoor plants, indoor plants, ప్రతి ప్లాంట్స్ ఉంటాయన్నమాట. కాకపోతే మనం చూసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇవి వచ్చేసరికి ఇవే వాడు అడిగింది ఇరవై ఏడు డాలర్లు ఉంది ఈ ప్లాంట్. సేమ్ ఇదే ప్లాంట్ అక్కడ తీసుకెళ్ళి పెట్టారు, మొక్క మొక్కకి పూలన్నీ రాలిపోయినాయి అన్న ఒక చిన్న కారణంతో. సో అవే ప్లాంట్స్ మేము తీసుకున్నాం అనమాట. సో నాకు ఇక్కడ వచ్చేసరికి ట్యాక్స్తో కలిపి నాకు ఒక పన్నెండు డాలర్ల దాకా పడింది. పర్లేదు, అవి బల్బ్స్ మంచిగా పాకుతాయి అన్నమాట. సో ఒకటి రెండు వేసినా కూడా నెక్స్ట్ ఇయర్కి మంచిగా బల్బ్స్ అనేది పాకి ఒక నాలుగైదు మొక్కలు ఎక్కువగా వస్తాయి. పర్లేదు, మనం ఏంటంటే పెట్టేది వస్తువు కాస్ట్ ఎంత పెట్టామా అన్నది కాదు, మనం వాటికి పెట్టిన వాటికి అవి వర్త్ ఉన్నాయా లేదా అన్నది చూసుకుంటే సరిపోతుంది కదా. నేనైతే అలానే ఆలోచిస్తానండి. మధ్యతరగతి తరగతి నుంచి వచ్చాను కాబట్టి నేనైతే ఈ విధంగానే ఆలోచించగలను. పిల్లలకు కూడా ఖర్చు పెట్టడం కాదండి, కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టడం నేర్పిద్దాం అనుకుంటున్నాను. తీరా వాళ్ళైతే పాట్స్ తీసుకున్నారు కానీ ప్లాంట్స్ అయితే తీసుకోలేదు. ఇంట్లో ఏదో ఒక మనీ ప్లాంట్కి సంబంధించింది పెట్టి వాళ్ళని పెంచమని చెప్తానండోయ్. నేనైతే నాకు నచ్చిన మొక్కల్ని చాలా తక్కువ ధరకి షాపింగ్ అయితే చేశానండి. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక చిన్న థమ్స్అప్, అదేనండి లైక్. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Dattakeerthi యూఎస్ తెలుగు వ్లాగ్స్. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ Dattakeerthi.
ఎట్టకేలకి మొక్కలను కూడా క్లియరెన్స్లో తీసుకున్నా నేనైతే. అట్లా అయితే మాకు నచ్చిన మొక్కల్ని క్లియరెన్స్లో తీసుకొని బయలుదేరాం. క్లియరెన్స్ అయినా బాగానే అయింది డబ్బులు.